Hi friends, welcome to Shivamani Talkies. Friends, ఒక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి ఈరోజు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనుషులకు ఉన్నటువంటి freedom అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి తెలీదు, పూర్వకాలంలో రాజుల కాలంలో కావచ్చు, అంతకుముందు పూర్వకాలంలో జరిగినటువంటి కొన్ని అరాచక కృత్యాలు చాలానే ఉన్నాయి. ఇటువంటివన్నీ తెలియక చాలామంది ఎంతోమంది ఇది freedom కాదనుకుంటారు, స్వతంత్రం వచ్చింది మాకేం freedom ఉందనుకుంటారు. కానీ అది చాలా తప్పు, వాళ్ళకి తెలియని తనం అనుకోవచ్చు. కొన్ని విషయాలు మనం చూసుకుంటూ వెళితే పూర్వకాలంలో జరిగినటువంటివి ఇప్పుడిప్పుడు కొన్ని సినిమాల ద్వారా వాటిని చూపిస్తున్నారు. ఎంతోమంది కొంతమంది స్నేహితులు యూట్యూబ్ ద్వారా దాన్ని తెలియజేశారు. ఎన్నో బుక్స్లో, రచనల్లో చాలానే ఉన్నాయి అలాంటి క్రూరత్వాల గురించి. వాటిని గురించి తెలుసుకుంటే శివాజీ మహారాజుకి సంబంధించినటువంటి అతని కొడుకైనటువంటి శంభు మహారాజు, శంభాజీ అనే అతను తన రాజ్యాన్ని పాలించినప్పుడు వారి కష్టాలనేవి మనం అనుకోవచ్చు. రాజు అంటే ఇప్పుడు మరి సీఎం పిఎం ఉన్నట్టు హ్యాపీగా బతకడం కాదు. అప్పుడు రాజు అంటే ప్రతి క్షణం నరకం, ప్రతి క్షణం బాధ, ప్రతి క్షణం ఎటువైపు నుంచి ఎవడొచ్చి కత్తి పొడుస్తాడో తెలియదు. తనను తాను కాపాడుతూ రాజ్యాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితులు చాలానే ఉండేవి. ఇలాంటి సిచ్యువేషన్లో తను తన రాజ్యాన్ని కాపాడుకుంటూ తను ఎలా కాపాడుకుంటాడు, తను దొరికి శత్రువులు హింసలు ఎలా ఉండేది చాలా చాలా చూపించారని చెప్పుకో. ఆ సినిమా పేరు మనందరికీ తెలుసు. రీసెంట్గా అది అన్ని లాంగ్వేజ్ల్లోనూ, తెలుగులో కూడా, మన తెలుగులో కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు ఓటీటీలో కూడా లభ్యమవుతుంది కొన్నిటిలో. చావా సినిమా అనేది చాలా అద్భుతంగా ఉందండి. అంటే నార్మల్గా ఏముంది, అన్ని సినిమాల్లో లాగానే మామూలుగా యుద్ధాలు అవి ఇవి అనుకున్నాం కానీ క్లైమాక్స్ అనేది ఏదో యుద్ధం పెడతారనుకుని వాళ్ళు యుద్ధం పెట్టలేదండి, చిత్రహింసలు పెట్టారు. రాజు అతను రాజే, తనకున్నటువంటి హోదా అంతా ఇంత కాదు, ఒక రేంజ్లో ఉంటుంది. ఆ రాజు శత్రువులు గన దొరికిపోతే వాళ్ళు పెట్టేటటువంటి హింసలు అబ్బా నరకమండి. దానికంటే ఒకేసారి చంపేస్తే మేలని అనిపిస్తుంది. కానీ అటువంటి చిత్రాలు పడే కానీ ఆ రాజును నమ్ముకొని ప్రాణానికి ఆ ప్రాణం పోతుందని తెలిసిన ముందుకు ముందుకు నుగ్గి ఏదైనా సాధించాలని, మన రాజ్యాన్ని మనం కాపాడుకోవాలనేది. అందుకే అనేవారు, దేశం కోసం పోరాడితే మనుషుల్ని చంపినా కానీ అది తప్పు కాదు. దేశం కోసం పోరాడితే ఎంతమందిని చంపినా అది వీరత్వం అవుతుంది, అది మంచి అవుతుంది. కానీ ఒకరినొకరు నార్మల్గా చంపుకుంటే అది పాపం అవుతుంది. కానీ దేశ సంరక్షణకు, రాజ్య సంరక్షణకు మనిషిని చంపితే అది తప్పే కానే కాదు అనేసి చరిత్రలు కూడా చెబుతున్నాయి. అలా ఎంతోమంది ప్రాణాలు అసలు మనం చెప్పాలంటే మన దేశంలో ఎక్కడ చూసినా యుద్ధాలు, ఎక్కడ చూసినా ప్రాణాలు, అది ఎన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయో, రక్తము తడిసి రంగు మారిపోయిందేమో అని అనిపిస్తుంది. అటువంటి యుద్ధాలు జరిగినాయి ఒక టైంలో. ఫ్రెండ్స్, freedom గురించి ఆలోచిస్తే ఇప్పుడు ఎంతో ఫ్రీడమ్గా ఉన్నారు అందరూ. కానీ అవన్నీ ఒక్కసారి మీకు తెలియకపోతే ఒక్కసారి తెలుసుకోండి. freedom అనేది అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందనేసి మీకే అర్థమైపోతుంది. Thank you friends. మీకు గాన వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి. 1000 సబ్స్క్రైబ్ కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.